ఎవరు అవునన్నా కాదన్నా ఇండస్ట్రీలోని చాలా మంది కార్మిక కుటుంబాలకు అండగా ఉంటున్నారు మెగాస్టార్ చిరు. ఈయన బాటలోనే పయనిస్తున్న ఆయన కొడుకు mega power star Ram Charan కూడా తన భార్యతో కలిసి డాన్సర్స్ యూనియన్లోని అందరికీ సహాయం చేసేందుకు ముందుకొచ్చారు. వారందరికీ హెల్త్ ఇన్సూరెన్స్ అందించేందుకు కృషి చేస్తామన్నారు. ఇదే విషయాన్ని star choreographer Jani master ఓ tweet ద్వారా బయటపెట్టారు. దాంతోపాటే సరైన సమయంలో సహాయం చేసిన రామ్ చరణ్ను దేవుడు అంటూ తన ట్వీట్లో రాసుకొచ్చాడు. సరైన సమయంలో సహాయం చేస్తే దేవుడు అంటారు. నా పుట్టినరోజు సందర్భంగా రామ్ చరణ్ అన్న ఇంటికి పిలిచినప్పుడు వారికి నా మీద ఉన్న ప్రేమకి చాలా సంతోషపడ్డాను. కానీ అక్కడికి వెళ్ళాక మెగాస్టార్ చిరంజీవి గారి ఆశీర్వాదంతో పాటు చరణ్ అన్న, ఉపాసన కొణిదెల వదిన నాకిచ్చిన మాటకి నా సంతోషం వెయ్యి రెట్లు పెరిగింది. నేను ఇదివరకు అడిగిన సహాయాన్ని గుర్తుంచుకుని మా డాన్సర్స్ యూనియన్ టీఎఫ్టీటీడీఏలో ఐదు వందలకు పైగా కుటుంబాలకి హెల్త్ ఇన్సూరెన్స్ అందేలా వారు అండగా నిలబడతామన్నారు. అడిగిన సహాయాన్ని గుర్తుంచుకుని ఇచ్చిన మాటకి విలువనిస్తూ అన్ని కుటుంబాలని చేరదీయడం మామూలు విషయం కాదు. మా అందరి మనసులలో కృతజ్ఞతాభావం ఎల్లకాలం ఉంటుంది. మా అందరి తరపు నుండి అన్నా వదినలకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మీలాంటి వారితో కలిసి పనిచేయటం అదృష్టంగా భావిస్తున్నాను జానీ మాస్టర్ అంటూ తన ట్వీట్లో రాసుకొచ్చారు.